ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః. నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మేమైతే సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి దగ్గరలో ఉన్నటువంటి గూడెం గుట్టకైతే వెళ్ళినాము. ఇది వచ్చేసి లక్షెట్టిపేటకి దగ్గరలోనే ఉంటది. మీరు అందరు వినే ఉంటారు గూడెం గుట్ట గురించి. ఇక్కడ డైలీ అయితే సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పదిహేను వందల రూపాయల టికెట్ అయితే ఉంటది దీనికోసానికి. అండ్ పూజ అయిపోయిన తర్వాత పంతులు గారికి అయితే కట్నం అయితే ఐదు వందల రూపాయలు ఇచ్చుడు అయితే ఉంటది. ఇక నేనైతే రాత్రి నాలుగు గంటలకి లేచిన, లేచి స్నానం గీనం అంతా వేసేసుకుని వంట కూడా ప్రిపేర్ చేసేసి నేను లంచ్ బాక్స్ అక్కడికే తీసుకెళ్ళినాము. ఒక్క పొద్దుతో వంటలు అయితే చేసినాం మేము. అక్కడైతే ఇక్కడ విజయవంతంగా అయితే పూజనైతే చేసుకున్నాం మేము. పూజకు సంబంధించిన వస్తువులు మొత్తం వాళ్ళ ఇస్తారు. మనం తీసుకోవాల్సిన వస్తువులు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి కదా చూడండి, ఇవి మాత్రమే తీసుకెళ్తే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ పూజ అయితే అయిపోయిన తర్వాత మేమైతే లంచ్ చేయాలి కదా. మేము తీసుకొచ్చుకున్నటువంటి లంచ్ ని మేము దారి మధ్యలో వెళ్ళేటప్పుడు కవ్వాల్ ఫారెస్ట్ ఉంది కదా, టైగర్ రిజర్వ్. సో ఇక్కడ ఫారెస్ట్ లో అయితే చాలా బాగా మంచి ప్లేస్ ఒకటి కనిపించింది. ఇక్కడ మేము అందరం అయితే కూర్చొని మేమైతే లంచ్ చేసేసినాం. కాసేపు కూర్చొని ఎంజాయ్ అయితే చేసినాము. ఇట్లా వెళ్తుంటే జన్నారం ఫారెస్ట్ ఉంటుంది కదా, సో రోడ్ నుంచి మనకి లోపలైతే ఈ జంతువులన్నీ కనిపిస్తాయి. చాలా బాగా అనిపించింది మాకైతే. నాకైతే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చాలా పవర్ఫుల్ అయితే అనిపిస్తుంది. మీరు కూడా సత్యనారాయణ వ్రతం చేసుకున్నట్టు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. Thanks for watching.